రాజ్యాంగంలోని ఆర్టికల్స్ 25 to 30 అంటే 25 నుంచి 30లో ఉన్న ఆర్టికల్స్ హిందువులకి సమాన మత హక్కులు, సమాన విద్యా హక్కులు, ఆ తర్వాత సమాన సంక్షేమ హక్కులు ఇవ్వలేదు. ఎందుకంటే ఈ రాజ్యాంగం 25 ఎక్కడైతే హిందువులు మైనారిటీలు అవుతారో, ఉదాహరణకి కాశ్మీర్లో చూడండి, మేఘాలయలో చూడండి, నాగాలాండ్ చూడండి, అక్కడ వాళ్ళ మత హక్కులు హరించబడతాయి. సమాన మత ప్రచార హక్కు అనేది అది క్రైస్తవులకు, ముస్లింలకు రాజ్యాంగం ఇచ్చిన ఒక లైసెన్స్. ఎందుకంటే హిందువులకు మత ప్రచారం ఉండదు, హిందువులకి మత మార్పిడి అనేది ఉండదు. మత మార్పిడి అనే ప్రసక్తి లేని హిందూ మతానికి మేము మత మార్పిడి హక్కు మీకు ఇస్తున్నాము అనేది అది అసంబద్ధం. అది ఒక లైసెన్స్ అయిపోయింది. దానివల్ల ఏమైందంటే మన హిందూ జనాభా 1950లో 84% ఉన్న హిందూ జనాభా ఈనాడు 70% కంటే తక్కువ పడిపోయింది. దీనికి కారణం ఈ మత ప్రచార హక్కు. రెండవది, హిందూ దేవాలయాలు దాదాపుగా 2 లక్షల హిందూ దేవాలయాలు ప్రభుత్వ అధీనంలో ఉన్నాయి. కానీ ఒక చర్చ్ కానీ ఒక మసీదు కానీ ప్రభుత్వం కింద లేదు. ఇది మత వివక్ష. అట్లాగే హిందువులకి విద్యాపరమైన ప్రాథమిక హక్కు కల్పించలేదు. కేవలం ఆర్టికల్ 20 కేవలం మైనారిటీలకు అంటే క్రైస్తవులకు, ముస్లింలకు మాత్రమే వాళ్ళకు కావాల్సిన విద్యా సంస్థలను ఏర్పరచుకొని నడుపుకోవడానికి అధికారాలు ఇచ్చింది.